నమస్తే అండి. ఈరోజు మనం వాట్స్ పులిపిర్లు అంటే ఏంటో తెలుసుకుందాం. ఇవి జనరల్గా ఎందుకు వస్తాయంటే వైరల్ వెరుక్క అనే వైరస్ వలన వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి ఎక్కడంటే ఎక్కడ వస్తుంటాయి కాబట్టి ఒక్కోసారి చూడడానికి బాగుండదు. సపోజ్ చేతికి వచ్చింది అనుకోండి, ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇవ్వాలంటే ఒక ప్రాబ్లం, వాడు ఏమైతే ఏమైందో ఇది నాకు వస్తుంది అనే భయం ఒక రకం. ఇది సోషల్ స్టిగ్మా అంటారు. ఇంకా కొంతమందికి కంటి పైన వస్తుంటుంది, కొంతమందికి చెవి దగ్గర వస్తుంటుంది, కొంతమందికి ఇట్లా రకరకాల ఏరియాలో గొంతు దగ్గరగా 90% గొంతు దగ్గర ఎక్కువగా మనం వచ్చే పేషెంట్స్ని చూస్తే చాలా మటుకు ఇటు సైడ్ కానీ గొంతు దగ్గర ఎక్కువగా చూస్తుంటాం. ఈ పులిపిర్లు అనేవి వైరస్ వలన వస్తాయి నన్ను చెప్పుకున్నాం. సో వైరస్ రాకుండా ఏం చేయాలంటే మనం మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవాలి. అంటే మంచి ఆహారం, నిద్ర ఇలాంటివి తీసుకోవడం వలన లైఫ్ స్టైల్, ఎక్సర్సైజు, వాకింగ్ కానివ్వండి, సైక్లింగ్, స్విమ్మింగ్ ఇలాంటివి చేయడం వలన బాడీ యాక్టివ్గా ఉంటుంది. దీనివల్ల కూడా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తర్వాత మంచి డైట్ తీసుకోవడం. డైట్ అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు కడుపు నిండా తినడం కాదు, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అంటాం దాన్ని. అంటే ప్రోటీన్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, ఈ విధంగా లిమిటెడ్లో ఫ్యాట్ కూడా అవసరమే. అంటే నెయ్యి ఇలాంటివి లిమిట్గా తీసుకుంటే మంచి బాడీకి అవసరమైనంత ఇన్సులేషన్ అంటారు దాన్ని, అంటే హీట్ బయటికి పోకుండా కాపాడేది ఫ్యాట్. సో మినిమం మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. ఈ వాట్స్ అనేటివి మనం చెప్పుకున్నట్లుగా మంచి మంచి ఫుడ్ తీసుకోవడం, లైఫ్ స్టైల్ మార్చుకోవడం, ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవడం ముఖ్యంగా, దీనివల్ల మనకు రాకుండా చేసుకోవడం. మరి ఆల్రెడీ వచ్చినాయి అనే వాటికి ఏం చేయాలంటే మంచి మందులు ఉన్నాయి. తర్వాత కొన్ని టిప్స్ ఫాలో కండి. ఇది సున్నం కానీ ఇలాంటివి రాచి అక్కడ సున్నము దానిపైన పెడితే పులిపిర్లు 2-3 రోజులు వరుసగా ఆ పర్టికులర్ ఏరియాలో ఇయర్ బడ్ అలాంటివి తీసుకుని దాంట్లో ముంచి సున్నం పెట్టడం వల్ల కూడా పోతుంది. ఇది ఒక చిన్న టిప్. దాని తర్వాత వచ్చేసి ఈ హోమియో దీంట్లో కూడా కొన్ని మంచి మందులు ఇంటర్నల్గా వాడుకోవడం వల్ల కూడా ఆ పులిపిర్లు రాలిపోతాయి అన్నమాట. కన్ను బొమ్మల పైన ఇక్కడ కానీ ఇక్కడ చెవి దగ్గర ఎక్కడైనా కూడా బాడీలో రాలిపోయే అవకాశాలు ఉంటాయి. సో మనం ఫస్ట్ చేయాల్సింది ఇమ్యూనిటీ పెంచుకోవడం, రెండవది చిన్న చిన్న టిప్స్ ఫాలో కావడం. ఇలాంటివి చేయడం వల్ల మనకి వాట్స్ నుంచి బయటపడే అవకాశాలు చాలా ఉంటాయి. ఇవి మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కంపల్సరీగా మెడిసిన్స్ ఇంటర్నల్గా వాడుకోవడం వల్ల అవి రాలిపోతాయి అన్నమాట. సో ఈ వాట్స్ అనేటివి చూడడానికి కేవలం ఉంటుంది, అవి ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కావు కాబట్టి దాని గురించి మీరు భయపడనక్కర్లేదు. సో ఎవరికి వాళ్ళకి ఇప్పుడు చేతులపైన వేళ్ళపైన ఎక్కడైనా వస్తే వాటిని గిల్లడం కానీ కొయ్యడం కానీ చేయకూడదు. సింపుల్గా మెడిసిన్ లేదా చిన్న టిప్ ఫాలో కానీ నేను చెప్పినట్లుగా సున్నంలో ఒక ఇయర్ బడ్ ముంచేసి ఆ పర్టికులర్ ఏరియాలో పెట్టండి, అది రాలిపోయే అవకాశాలు మెరుగుతాయి. ఒక ఫస్ట్ డేకే కాకపోవచ్చు, 2-3 రోజులు వరుసగా పెడితే క్లియర్ అయిపోతుంది. సో ఈ విధంగా మనం ఈ పులిపిర్ల నుంచి భయపడే అవకాశాలు చాలా మెరుగవుతుంటాయి. ముఖ్యంగా మంచి డైట్ తీసుకోండి, ఇమ్యూనిటీ పెంచుకోండి, మీ దగ్గరికి ఏ జబ్బు రాదు. ఇవన్నీ చాలా చిన్న సింపుల్ సింపుల్ విషయాలు, మీరు దీని గురించి కంగారు పడద్దు. నమస్తే.